ఓకే.
ఇటువంటి ఆటల్లో కూడా మనకి ఆయన వచ్చి ఒక ఎంకరేజ్మెంట్ ఇవ్వటం మనందరికి కూడా ఈ ఎండలో ఇంత ఎండ ఉన్నా కూడా మనకి.
అదేవిధంగా ప్రెసిడెంట్ మురళి గారికి, మిగతా సిఐటి సభ్యులకి, తోటి అనే సాధారణంగా నేను మా ఊర్లో కూడా కమ్యూనిజం ఉంటుంది. ప్రతి సంవత్సరం ఇట్లా పోటీలు కండక్ట్ చేస్తారు. ఫస్ట్ టైం క్రికెట్ అనేది ఒక కమ్యూనిస్ట్ పార్టీ కండక్ట్ చేయడం ఫస్ట్ టైం. చాలా పద్ధతిగా మీది మీరు మేనేజ్ చేసుకోగలుగుతారు. ఇంకొకరు వచ్చి మిమ్మల్ని పాయింట్అవుట్ చేయకుండా మీరు యాడ్ స్టాండ్ పెట్టుకున్నా ఏది చేసినా చాలా పద్ధతిగా చేస్తారు.
ఆయన కోరుకుంటారు. కోరు కోరుకో ఏంటి?
నగర సీఐటీయు పార్టీ ఆధ్వర్యంలో ఆటో యూనియన్ సోదరులందరికీ ఇక్కడ క్రీడా పోటీలు నిర్వహించడం, ఆ క్రీడా పోటీల్లో భాగంగా ఈ ఎస్విఎస్ కాలేజ్ గ్రౌండ్లో క్రికెట్ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. సాధారణంగా ప్రతి ప్రైవేట్ కార్పొరేట్ రంగాల్లో కావచ్చు, విద్యా సంస్థల్లో కావచ్చు, ఎక్కడైనా సరే ప్రతి సంవత్సరం ప్రభుత్వ ఉద్యోగ సంస్థల్లో కావచ్చు, ప్రతి సంవత్సరం వాళ్ళకి స్పోర్ట్స్ అండ్ గేమ్స్ నిర్వహించడం సాధారణం. కానీ ఇలాంటి యూనియన్లో కూడా స్పోర్ట్స్ ప్రవేశపెట్టడం అనేది చాలా ఆనందదాయకం. అలాంటిది వీళ్ళందరికీ ఒక ఆట విడుపుగా, అంటే రొటీన్గా ఆటోలు తోలుకోవటం ఇవి కాకుండా రొటీన్గా ఒక ఈ క్రీడా పోటీలు నిర్వహించడం అనేది మంచి శుభపరిణామం. ప్రతి సంవత్సరం ఈ పోటీలు ఇలానే కొనసాగించాలని, ఈ ఆటలు కూడా చాలా ఆనందంగా ఉత్సాహంగా వాళ్ళ యొక్క మెంటల్ రిలీఫ్ కావాలని కోరుకుంటూ, ఈ ఆటలు ఎటువంటి కలహాలు లేకుండా వినోదం కోసం మాత్రమే ఆడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మేడే సాంస్కృతిక ఉత్సవాల్లో భాగంగా సీఐటీయు నెల్లూరు నగర కమిటీ ఆధ్వర్యంలో అన్ని తరగతులకు సంబంధించినటువంటి కార్మికుల్లో ఆటల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. అట్లు అమాలీలు కానీ, అదే ఆటో రంగం కానీ, మున్సిపల్ వర్కర్సు, అంగన్వాడీ, ఆశ, వివిధ తరగతుల్లో వాళ్ళకి తగినటువంటి ఆటలు, అంటే వచ్చింది ఆడు నచ్చింది పాడు అనేటటువంటి నినాదంతో ఈ ఆటల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఎంతో ఉత్సాహంగా ఈరోజు నెల్లూరు నగరం ఎస్ ఎస్విజిఎస్ కాలేజీ గ్రౌండ్లో ఆటో కార్మికులకి ఈ ఈ క్రికెట్ టోర్నమెంటు నిర్వహించడం జరిగింది. ఈ క్రికెట్ టోర్నమెంట్కి ప్రత్యేక అతిథిగా ఇచ్చేసినటువంటి ట్రాఫిక్ ఎస్ఐ గారు నాగరాజు గారికి సీఐటీయు నగర కమిటీ తరఫున ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకనంటే ఆటో కార్మికులు ఓన్లీ ఆటోలు నడుపుకునేటటువంటి కాకుండా కొంచెం ఉల్లాసం ఉత్సాహమైనటువంటి వాతావరణంలో వాళ్ళ దారుఢ్యాన్ని వెలికితీసేందుకు, వాళ్ళ నైపుణ్యాన్ని వెలికితీసేందుకు ఈ ఆటల పోటీలు మంటు మండు టెండలో కూడా ఒక ఐక్యతతో ఒక ఫ్రెండ్లీ వాతావరణంలో ఈ ఆటల పోటీలు నిర్వహించాలనేటటువంటి ఎంతో దూరంగా నెల్లూరు టౌన్లో ఆటో కార్మికులు ఎవరెవరినో తీసుకొచ్చేసి ఒక క్రమశిక్షణగా ఆటో ప్యాసింజర్లతో ఒక నిబద్ధత నిజాయితీగా పనిచేసేటటువంటి ఆటో కార్మికులకి ఈ విధమైనటువంటి ఆటల పోటీలు నిర్వహించి స్ఫూర్తిదాయకమైనటువంటి ఆటల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ గెలుపొందినటువంటి వాళ్ళకి ప్రధానోత్సవం పదమూడవ తేదీ మంగళవారం సాయంత్రం ఐదు గంటలకి ఆత్మకూరు బస్టాండ్ దగ్గర నుంచి ర్యాలీ, పూలే బొమ్మ దగ్గర బహిరంగ సభ ఏర్పాటు చేసి అక్కడ ప్రైజుల డిస్ట్రిబ్యూషను ఇవ్వడం జరుగుతుంది. అందరూ కూడా నెల్లూరు నగరంలో కార్మికులు, కర్షకులు, ప్రజలు అందరూ కూడా ఈ కార్యక్రమాలు సిఐటియు నిర్వహించేటటువంటి క్రీడా పోటీల్లో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి సిఐటియుగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.